Hi friends, rebel star Prabhas కల్కి two eight nine eight A D movie తర్వాత నటించిన చిత్రం the Raja Saab. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈరోజు ఆల్రెడీ ప్రీమియర్స్ అయితే పడిపోయిందనమాట. అయితే ఒకసారి ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ చూద్దాం ఫ్రెండ్స్. నైజాం వచ్చేసి నలభై ఎనిమిది కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుంది. సీడెడ్లో ఇరవై రెండు కోట్లకు, ఆంధ్రాలో యాభై ఆరు కోట్లకు, టోటల్గా రెండు తెలుగు రాష్ట్రాలు వచ్చేసి నూట ఇరవై ఆరు కోట్లకు రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. Karnataka plus rest of India వచ్చేసి పదహారు కోట్లు, హిందీలో ముప్పై ఐదు కోట్లు, ఓవర్సీస్లో ముప్పై కోట్లు. వరల్డ్ వైడ్గా ఈ చిత్రం రెండు వందల ఏడు కోట్ల వరకు బిజినెస్ జరుపుకోగా, ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే రెండు వందల తొమ్మిది కోట్ల వరకు షేర్ కలెక్షన్ రాబట్టాలి. అయితే ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే, ఓవర్సీస్లో కూడా బుకింగ్స్ బాగానే జరిగింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇండియా వైడ్గా కూడా బుకింగ్స్ బాగా జరిగిందట. అందువలన ఈ చిత్రం ఫస్ట్ డే వచ్చేసి నూట యాభై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం ఉన్నట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే ఒక అంచనా అయితే వేస్తుంది. కల్కి two eight nine eight A D movie వచ్చేసి ఫస్ట్ డే నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. అది మాస్ చిత్రం. ఇది రాజాసాబ్ చిత్రం వచ్చేసి హర్రర్ కామెడీ రొమాంటిక్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. మరి చూడాలి ఫస్ట్ డే ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబోతుంది అనేది ఈ చిత్రం.